విష్ణుతాయ నమః సర్వలోకప్రియాయ నమః పుణ్యాయ నమః సర్వవిద్యాధిదేవతాయ నమః సద్భాగ్యాయ నమః దేవసుతాయ నమః వాణీశాయ నమః ఉజ్వల.
మా ఇంటి దగ్గరే హనుమాన్ టెంపుల్ అయితే ఉందండి. హనుమాన్ టెంపుల్ ముందు రావి చెట్టు అయితే ఉంది. రావి చెట్టు దగ్గర Jammichettu అయితే తీసుకొచ్చి పెట్టారు. సాయంత్రం 6 గంటలకి పూజ అయితే ప్రారంభించారండి. పూజ చేసే టైంకి అయితే నేనైతే లేను. ఇంట్లోకి వెళ్ళి స్నానం చేసి ఇంట్లో దీపాలన్నీ ముట్టించి బయటకు వచ్చే వరకు పూజ కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. అయ్యగారు అరగంటలో పూజ కంప్లీట్ చేశారు. పూజ సమయంలో ఒక 30 మంది దాకా అయితే వచ్చారండి. ఎంతసేపు అండి పూజ కంప్లీట్ కాగానే Jammichettu మొత్తం ఆకులన్నీ తెంపుకున్నారు. ఎక్కడోళ్ళక్కడ మాయమైపోయిందండి. లాస్ట్ ఇయర్ అయితే చాలామంది కనిపించారు. ఈసారి అయితే కొంతమంది తగ్గారు అనిపించింది నాకైతే. మళ్ళీ లైన్లో కూడా ఎవరింట్లో వాళ్ళే ఉన్నారండి. ఎవరైతే ఎక్కువగా బయటకైతే వెళ్ళలేదు. నేనైతే ప్రతి సంవత్సరం ఎవరెవరికి పెడతానో వాళ్ళకైతే లైన్లో అందరికైతే Jammi అయితే పెట్టేశాను. మా ఆయన రావడమే
అరే
అందుకే పెట్టాలి, వీళ్ళందరికీ ఉండాలి బిడ్డగా. కాదు.
హ్యాపీ దసరా.
ఎవరికి లేదు, మీ డాడీకి లేదా, పెద్దనాన్నకి లేదు, ఎవరికి లేదు.
అదే వాళ్ళందరికీ పాతది, నేను ఒక్కనే.
మిన్నుగా రావురా ఓరు మిన్నుగా.
మొన్నటికెళ్ళి వచ్చింది, ఆగలేదు, తగ్గుతుంది.
ఏమద్దు ఇక నువ్వు మొత్తం కాదు.
ఏం తగ్గుతుంది రావు.
మా ఆయన రావడమే ఈవినింగ్ 7:30కి అయితే వచ్చారండి. 8:30 అయింది అనుకుంటా. ఇక్కడే లోకల్లో ఉన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఫస్ట్ రమక్క శ్రీను బావ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. వెళ్ళే వరకు వాళ్ళదైతే లాక్ అయితే వేసింది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో మళ్ళీ వాళ్ళకైతే కాల్ చేయలేదు. నెక్స్ట్ చిన్నక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. చిన్నక్క అయితే ఇంటి ముందే వాళ్ళదో పెద్ద బ్యాచే ఉన్నది అక్కడ. వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ Jammi పెట్టేసి తర్వాత వినోదక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ కూడా హైలైట్ అన్నమాట. అక్కడ కూడా లాకేసింది. అందరు లాకేసుకొని అందరు Jammi పెట్టడానికే వెళ్ళినట్టున్నారు. మళ్ళా వినోదక్క వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఇజ్జకత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నామని చెప్పారు. మీరు అక్కడే ఉండండి, మేము వస్తున్నామని చెప్పి వీళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఈ వీడియోలో ఉన్నది ఇజ్జకత్తమ్మ వాళ్ళు. వినోదక్క వాళ్ళు కూడా ఇక మేము వచ్చే వరకు అయితే వెయిట్ చేశారండి. మేము కూడా ఎక్కువ టైం అయితే స్పెండ్ చేయలేదు. Jammi పెట్టేసి జస్ట్ అలా వెళ్ళిపోయామన్నమాట. అక్కడ నుండి నస్పూర్కి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము.
మొక్కుతున్నాం నేను బబ్బీ అని.
అమాంతం దూరం అమాంతం పోతారు ఎక్కువ.
లేదు లేదు, ఒక్కరి కాదు కదా, ఇప్పుడు ఇంతమంది అడిగిల్లరు.
హ్యాపీ దసరా.
చెప్తా
నువ్వు ఏం కావాలంటే చెప్తా, లేకపోతే నాకు
ఆగు. చిన్న అందరికి పెట్టినావా?
ఏమైతే
మీ మమ్మీకి పెట్టావు చిన్ను. చిన్ను వీడియోల వల్లే మంచిగా మొక్కు.
అటు ఆగు, పిన్నిని బాబాయ్ నిలబడమని పెట్టు.
నువ్వు బిజినెస్ చేస్తున్నావా? ఊరి నడుబొడ్డు మీద బల్లలు కుర్చీలో ఉన్న షాప్ పెట్టుకున్నాడు లేదా?
నువ్వు మొక్కు తాతయ్య. మళ్ళీ పెట్టు.
అయ్యో, ఓ అలగు కాబోయే క్రికెటర్ సచిన్ టెండూల్కర్ అవుతాడా?
దండం పెట్టు బాబాయ్.
ఇప్పుడు అన్నయ్య పెట్టాక చూసి పెడతావా?
అక్షింతలు ఎత్తాయింది.
కాదు, ఇట్లా. వాడికి తెలుస్తలేదు.
ఇక్కడ పెట్టు. Very good, very good, very
Sound off చేయను. Mancherial నుండి నర్సపూర్కి వెళ్ళే వరకే 9 o'clock అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. అక్కడ కూడా చాలా తక్కువ టైమే స్పెండ్ చేసాము. వెళ్ళిన తర్వాత మా మమ్మీ మేము నాన్ వెజ్ తింటుందేమో అనుకొని వెజ్ అయితే ప్రిపేర్ చేయలేదండి. మళ్ళీ అప్పటికప్పుడు వెజ్ అయితే ప్రిపేర్ చేసింది. నాకు ఎలాగో గురువారమే, నేను సాయంత్రం ఆల్రెడీ ఇంట్లో అన్నం తినేసే వచ్చాను. మళ్ళీ చపాతీలను ఆలుగడ్డ ఫ్రై, బెండకాయ ఫ్రై అయితే చేసేసి వంట అయితే ప్రిపేర్ చేసింది. భోజనం అయితే కంప్లీట్ చేసి ఇంటికి వచ్చే వరకు 11:30 అయితే అయిందండి.
అయ్యో, ఇక డబ్బులు.
రావు నాన్న, నువ్వెందుకు భయపడతావు? నువ్వు భయపడవు కదా.
ఆడు అసలు భయపడడు మరి.
అవు గుడి రావు.
అందరు మొక్కుతున్నారు. నువ్వు తాతయ్యకి పెట్టాలి, అమ్మమ్మకి పెట్టలేదు.
నాకు మొక్కలే నువ్వు ఎట్లా
అన్నయ్య మొక్కిండు. నువ్వు బాబాయ్ కన్నా పొడుగైనావు కదా. పిన్నికి పెట్టు. ఏ వద్దు, మొక్కకు మొక్కకు.
ఏమైతుంది?
మొక్కని ఏమైతుంది?
ఏమైతుంది? తప్పేముంది?
ఆన్ చేసే ఉన్నది.
అక్క
ఇక పెట్టి ఏం పెడతాం?
అని పెట్టు. ఏమొద్దు ఇక మళ్ళా మళ్ళా పెడతా. పెట్టు.
హ్యాపీ దసరా, హ్యాపీ దసరా.
అయ్యో. అబ్బా.
బుడి మాకు పెట్టావా? బుడి పిన్నికి పెట్టావా? బాబాయ్కి పెట్టినా?
పిన్నికి బాబాయ్కి పెట్టుపో ఒకసారి. పో నాన్న.
బాబాయ్కి పెట్టిండు కదా పాప.
పిన్నికి పెట్టుపో.
ఏమద్దులే ఇక.
హ్యాపీ.
Come on, you are great, Vihan. అరే మన దిమాకున్న, అరే ఏది పెడుతున్నావు రా? పెట్టాలన్నట్టు పెడతాడు.
ఇప్పుడు గుడ్డి పని అయిపోయింది.
అయ్యో గుడి చూసుకోమన్నావు.
అందుకని.
బాబాయ్ ముందు తెచ్చి పెడతారు ఎవరన్నా? బాబాయ్ పెద్ద పుల్లేనా, తింటాడు.